గురజాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు శాంతియుతంగా ఉండాలి, మాజీ ఎమ్మెల్యే యరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ అభిమానులు కానీ శాంతియుతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులకి పోలీసు డిపార్ట్మెంట్ సహకరించాలని గుంటూరులోని తన నివాసంలో యరపతినేని గురువారం సాయంత్రం 6 గంటల సమయంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాల వైసీపీ అరాచక ప్రభుత్వానికి జూన్ 4తో తెరపడుతుందన్నారు. అరాచకానికి అడ్డుకట్ట వేసి అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన అందరి ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి పదంలో నియోజకవర్గాన్ని నడిపిస్తామన్నారు. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అలానే జనసేన బీజేపీ కార్యకర్తల త్యాగాన్ని కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని అందరికీ న్యాయం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టినా మీరు మాత్రం శాంతియుతంగా సమన్వయం పాటించి ఎటువంటి అలలకు దిగవద్దని, వచ్చే మన ప్రభుత్వంలో జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకుని చట్టపరంగా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది.